హాయ్ అండి, విఘ్నేశ్వర గార్డెన్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలండి. ఈరోజు చూసారా, మన గార్డెన్లో మందారాలతో కలకలలాడిపోతుంది కదా. చూడ్డానికైతే రెండు కళ్ళు చాలట్లేదు, ఎన్ని పూలు వచ్చాయండి అసలుకి. ఈరోజు నేనైతే ఇన్ని పూలు అయితే తొలి ఏకాదశి రోజు వస్తాయని నేనైతే అస్సలు అనుకోలేదండి. చాలా వచ్చాయి మందారాలు, ముద్ద మందారాలు, రెక్క మందారాలు. మా అమ్మాయి కూడా, చిన్న అమ్మాయి కూడా కోస్తుందండి. కొమ్మలకి అక్కడక్కడ నేలను కూడా తగిలి ఉన్నాయండి. ఆ పూలైతే కొన్ని అయితే వదిలేసాను. చూసారా, ఇక్కడ పిండి నల్లి పురుగు అయితే ఉంది కదా, అది మాత్రం కేర్లెస్ అయితే అస్సలు చేయొద్దండి. ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోండి, లేదంటే మన చెట్లు ఇబ్బంది పడడానికి అవకాశం ఉంటుంది. మన గార్డెన్లో వచ్చిన కనకంబరాలండి, నేను కొన్ని అయితే తీసుకున్నాను. ఎలా అనిపిస్తుంది ఫ్రెండ్స్ మీకు మన వీడియోస్ నచ్చుతున్నాయా? నచ్చుతున్నట్టయితే నాకు కామెంట్ అయితే చేయండి. మన వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, మీరు చూస్తేనే కదా ఈ వీడియో దేని గురించి చేస్తున్నానో మీకు అర్థమయ్యేది. అసలుకి ఇలా మన చేతులతో మొక్కలు పెంచుకోవడం అసలుకి నాకు చాలా ఇష్టం అండి. ఈ పువ్వు అయితే చూసారా ఎంత హైట్లో ఉందో, కానీ పువ్వు పెద్ద పువ్వు వచ్చిందండి. వదిలేద్దాం అనుకున్నాను, కానీ ఆ పువ్వుని చూసి వదలాలని అనిపించలేదు నాకు. ఆ పువ్వు అయితే కోసుకుంటాను, కొంచెం హైట్లో ఉంది అందుకున్నాను చిన్నగా. ఇంత మందారం అయితే చూసారా సైజు ఎంత పెద్ద పెద్దవి వచ్చాయండి అసలు మందారాలు, చాలా కలర్ఫుల్ అయితే ఉన్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను తీసే మొదటి వీడియో ముందుగా మీకైతే వస్తుంది ఫ్రెండ్స్. ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. స్వీట్ లెమన్ అయితే పూతంతా వచ్చేసింది, ఒకసారి వచ్చి ఆల్రెడీ రాలిపోయిందండి. ఇక్కడ వంకాయ చెట్టు అయితే ఉంది చూసారా. అసలు వంకాయలు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి అసలుకి. ఈ కలర్ చాలా బాగుంటుందండి అసలుకి. పోయినసారి ఈ విత్తనానికని కాయ వదులుకుంటే అదైతే పోయిందండి. ఇప్పుడు వీటిల్లో అయితే ఒక కాయ అయితే నేను వదులుకుంటాను. ఇలా మన చేతితో కూరగాయలు పండించుకుంటే అసలు ఆనందం ఎలా ఉంటుంది, అసలు మాటల్లో అయితే మనం చెప్పలేము. ఈ కాయ అయితే విత్తనానికైతే వదులుకుంటానండి నేను. కాయ కూడా కొంచెం పెద్దగా ఉంది. అక్కడైతే మందారం ఉంది, హైట్లో ఉంది. ఇంకా పువ్వు అయితే వదిలేసాను నేను. ఇప్పటికే చాలా మందారాలు కోసాను నేను, బుట్ట నిండా అయితే వచ్చాయి. ఈ కలర్ డిసెంబరాలు అయితే చాలా బాగుంటాయండి. అసలు మన గార్డెన్లో ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయండి, చాలా అందంగా అనిపిస్తాయి. కొన్ని కస్తూరి పూలు అయితే ఉన్నాయి, అవి కూడా కోసుకుంటాను. ఇట్లాంటి వైట్ కూడా ఉన్నాయండి గన్నేరు పూలు, అవి కూడా చాలా బాగుంటాయి. అవి కూడా కుదిరితే వీడియోలో పెడతాను, లేదంటే ఇంతవరకు అయితే చూపిస్తాను. మన దగ్గర అంజూరు ఉంది. ఇప్పుడు కొత్తగా మన గార్డెన్లోకి మందారం గోంగూర కూడా వచ్చిందండి, అది కూడా మీకైతే నేను ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడైతే మిమ్మల్ని ఒక మొక్క దగ్గరికి అయితే తీసుకెళ్తాను. చూసారా, అరటి అనుకుంటున్నారా? అరటి అయితే కాదండి, పసుపు. మన గార్డెన్లో first time Vighneshwara garden first time అండి. అసలు పండించడం నాకు చాలా ఆనందం అనిపించింది. ఎంతవరకు వస్తుందో చూద్దాం. ఇదిగోండి మందారం గోంగూర, ఇదైతే గింజ వేసాను, మొక్క అయితే వచ్చింది. నేల పెడతాము అని చెప్పేసి నేలనైతే పెట్టాను. ఇక్కడైతే కాకరి, బొప్పాసి గింజలు, మునగ విత్తనాలు అయితే పెట్టాను. కాకరి నాటాను, ఇలా అల్లిచ్చేసానండి. ఇదిగో మామిడి అయితే చూశారు కదా, ఏ మామిడి అనుకుంటున్నారో నాకు కామెంట్లు అయితే తెలియజేయండి. మామిడి చెట్టు నాటేటప్పుడు వీడియో అయితే చేశాను, ఖచ్చితంగా అప్లోడ్ అయితే చేస్తాను. ఇప్పటికి చేయడానికి నాకైతే కుదరలేదండి. ఇప్పుడైతే నేను అప్లోడ్ అయితే చేస్తాను నేను తొందరలోనే. చూసారా అసలుకి కస్తూరి పూలు చూసారండి, ఎన్ని పూలండి అసలుకి, చెట్ల నిండా పూలే. మన గార్డెన్లో ఎప్పుడు పూల కొరవే ఉండదు అసలుకి. ఇగోండి చూసారా, దానిమ్మ అయితే 5 కాయలు అయితే వచ్చున్నాయండి. అటు సైడ్ 2 వచ్చున్నాయి, ఇక్కడైతే 3 కాయలు అయితే వచ్చున్నాయి. ఆ చెట్టుకు 2 కాయలు ఒకటో వచ్చిందండి, అది కూడా తీసున్నాను నేను వీడియో. అసలు మన వీడియో అసలుకి గార్డెన్లోకి రాగానే పచ్చదనం అండి, అసలుకి ఎంత పచ్చదనం. ఈ పచ్చదనంలో అసలుకి టైమే తెలియదండి. గార్డెన్లోకి వస్తే నేను సామాన్యంగా అసలు బయటకైతే రాలేను. ఈ గార్డెన్ అసలు నన్నైతే ఈ మొక్కలు అయితే బయటికి రానివ్వు అసలుకి, నన్ను పిలిచినట్టే అసలుకి అమ్మ నువ్వు ఇక్కడే ఉండు అన్నంత అసలు ప్రేమ చూపించినట్టే ఉంటాయి. ఈ బొప్పాసికాయలు అయితే చూసారా, మా ఆడబిడ్డ వాళ్ళ చెట్టు అండి. నేను షార్ట్ వీడియో కూడా తీసున్నాను. ఇవైతే శుభ్రం చేసుకొని ఈరోజు నైవేద్యంగా అయితే పెట్టుకుంటాను. ఇలా పూలు తేగానే ముందు గడపలకైతే అలంకరించానండి. ఇంకా లోపలికి పటాల దగ్గర కూడా అయితే నేను అలంకరించుకుంటాను. నాకు ఇలా అలంకరించుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా పటాలకైతే మందార పూలు అయితే అలంకరించుకుంటున్నాను నేను. పూలే కాదండి, ఇంకా మనం విఘ్నేశ్వర గార్డెన్ ఛానల్లో ముందు ముందు హార్వెస్ట్లు అసలు ఎక్కువ తీసుకురావడానికి నేనైతే ప్రయత్నం, నా వంతు ప్రయత్నం నేనైతే చేస్తాను. ఇలా ఒక రాగి చెంబు పెట్టుకొని పటాల దగ్గర కొన్ని అక్షింతలు, కొంచెం రోజ్ వాటరు అసలుకి అలా వేసుకోవడం వల్ల మంచిదంటారు. నాకు ఇంటి ముందు వాకిటి ముందు పెట్టడానికి అయితే నాకు అవకాశం లేదండి ప్లేస్, అందుకని ఇక్కడ దేవుడి దగ్గర అయితే పెడతాను. నేను ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడు రాగి చెంబు సైజు చూసి దండం పెట్టుకొని నేను బయటకు వెళ్ళడం నాకు అలవాటండి. అలా వెళ్ళడం వల్ల నాకు ఏదన్నా పని అనుకుంటే అనుకున్నది అనుకున్నట్టే నాకైతే జరుగుతుంది. మీకు కూడా అలాంటివి ఏమన్నా ఉన్నాయా? ఉంటే మాత్రం నాకు కామెంట్లో తెలియజేయండి. చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒక రాగి చెంబులో నీళ్ళైతే తీసుకొని ఇలా పెట్టుకోవడం గుడి దగ్గర చాలా మంచిదండి. నాకు తెలిసిందైతే నేను చెప్పాను, నాకు కూడా అంతకుముందు తెలియదండి. నేను వేరే వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకొని నేనైతే చేసుకుంటున్నాను. నేను సత్యనారాయణ స్వామి వ్రతం చేపించుకున్నప్పుడు పూజారి అయితే చెప్పారు, అలా చేసుకోవడం కూడా చాలా మంచిదమ్మా అని. ఈరోజైతే మా ఆడబిడ్డ వాళ్ళు పంపించిన బొప్పాసికాయలు మా అసలుకి నేను కొంచెం కలకండ ప్రసాదంగా అయితే పెట్టుకున్నాను. కొన్ని పండ్లు పెట్టుకున్నాను. మా పిల్లలు పెన్నులు పెన్సిల్ కూడా ఇచ్చారు. ఇక్కడైతే దేవుడి దగ్గర అయితే పెట్టమ్మా అని చెప్పేసి దేవుడి దగ్గర అయితే పెట్టాను. ఆ పూలు అయితే మిగిలాయండి. నేను షాప్ దగ్గరికి అయితే తీసుకెళ్తాను ఆ పూలు. ఎప్పుడైనా మనం ఒత్తి వెలిగించుకునేటప్పుడు వేక ఒత్తి అని తయారు చేసుకొని ఆ ఒత్తితో వెలిగించుకోవాలండి. డైరెక్ట్గా అగ్గిపుల్లతో వెలిగించుకోకూడదని చెప్తారు పెద్దవాళ్ళు. ఇలా అయితే నేనైతే చేసుకుంటాను. మీరు ఇలాగే చేసుకుంటారా? ఇలా అయితే చేసుకోవడం వల్ల మంచిది అని అంటారు. ఎప్పుడైనా వేక ఒత్తు హారతి తయారు చేసుకొని ఒత్తి వేసుకొని వెలిగించుకోవడం మంచిదండి. ఇలా ఈరోజు మా పిల్లలతో ఇలా మేము తొలి ఏకాదశి అయితే చేసుకున్నామండి. మాకు చాలా ఆనందం అనిపించింది. ఫ్రెండ్స్, మన వీడియోస్ మాత్రం లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎలా అనిపిస్తుందో నాకు కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. మీకు ఏమన్నా ఇంకా మొక్కలు ఏమేమంటే ఇష్టమో నాకైతే చెప్పండి. నాకు మొక్కలంటే ఈ మొక్క ఆ మొక్క అని అనేది ఏముండదండి. నాకు మొక్కలంటే ప్రతి మొక్కలు నాకు చాలా ఇష్టం అండి. నాకు మొక్కలు పెంచడం అంటే చిన్నప్పటి నుంచి నాకు ఇష్టం, కానీ అప్పుడు అవకాశం దొరికేది కాదు. ఇప్పుడైతే మన గార్డెన్ చాలా పెద్ద గార్డెన్ చేయాలని నా కోరికండి. ఈ రోజైతే మేమైతే మా పిల్లలతో ఇలా అయితే పూజ అయితే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్ మేము. మీరు కూడా ఇంతేనా? ఈ నైవేద్యాలు అయితే ఇక్కడైతే ఇలా పెట్టుకున్నాను. అసలుకి ఈ కొబ్బరికాయ కూడా నైవేద్యం అయితే తీసుకున్నాను. మనము ఇట్లా పూజ సామాగ్రి మీద మనం పెట్టుకున్న ప్రసాదాల మీద నైవేద్యాల మీద అలా నీళ్ళు చల్లుకొని నైవేద్యం దేవుడికి సమర్పించుకోవడమే ఫ్రెండ్స్. ఎలా అనిపిస్తుంది మీకు? ఈ పూలు అయితే చూశారు కదా ఫ్రెండ్స్, ఈ బుట్టలు అయితే ఇన్ని పూలు అయితే ఉన్నాయి. ఇంకా పూజ అయిపోయిన వెంటనే నేను షాప్ దగ్గరికి అయితే తీసుకెళ్ళి అక్కడైతే పటాలకైతే అలంకరించుకుంటాను. మీకు ఎలా అనిపిస్తుందో వీడియోస్ నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రోజుకైతే ఇలా పూర్తయింది ఫ్రెండ్స్. Bye friends.